ఒకటో తారీఖు వచ్చింది, వెళ్ళిపోయింది. మీకు పెన్షన్ వచ్చిందా రాలేదా?
వచ్చిందండి ఒకటో తారీఖు పొద్దున్నే. ఈ ఫేక్ ప్రచారం ఏంటంటే, ఈ కొంతమంది సూట్ కేసు బాబులు ఉన్నారు.
అంటే
ఫేక్ ప్రచారం చేస్తే వాళ్ళని పిలిచి వాళ్ళకి సూట్ కేసులు ఇచ్చే బ్యాచ్ ఒకటి ఉంది.
ఉమ్,
వైసీపీ వాళ్ళకి జగన్ పెట్టుకున్న ఫేక్ బ్యాచ్ అనమాట, సూట్ కేసుల బ్యాచ్ అది. వాళ్ళ ఏంటంటే, ఎవరైతే ప్ర ప్రతిపక్షంలో ఉండి అధికార పక్షం మీద ఎవరైతే బురద జల్లుతారో వాళ్ళకి సూట్ కేసులు ఇస్తానని చెప్పి జగన్ ఒక గ్రూపు క్రియేట్ చేశాడు.
ఆఫర్ ఇచ్చినట్టు.
ఆ ఆఫర్ ప్రకారం ఈ ఫేక్ ప్రచారం చేసే వాళ్ళందరూ కలిసి కొంతమంది ఈ వికలాంగులకి ఏదో జరుగుతుంది, అసత్య ప్రచారం జరుగుతుంది, పెన్షన్ తీసేస్తున్నాం అది ఇది అని చెప్పి.
ఆ. పెన్షన్ తీసేస్తున్నారు వికలాంగులు, చాలా మంది రోడ్డు మీద పడిపోయారు అని.
అవును, అది ఏం జరిగిందంటే మేడం, గతంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ వాలంటరీ వ్యవస్థను పెట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు దాకా ఏం జరిగిందంటే, ఈ వాలంటరీ వ్యవస్థలు వాళ్ళకి సరే వాలంటరీ వ్యవస్థ దాకెందుకు, గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పి కేతిరెడ్డి గారు పెట్టారు.
ఆ.
కేతిరెడ్డి గారికి ఒక మోకాళ్ళు అడిగి అరిగిపోయిన ఒక ముసలామె కనపడింది. కనపడితే ఆమెకి ఏమని పెట్టేయాలి, వృద్ధులాలు అని చెప్పి పెన్షన్ పెట్టేయాలి. ఆమెకి మూడు వేల పెన్షన్ కోసం అని చెప్పి కేతిరెడ్డి, వైసీపీ ఎమ్మెల్యే కేతిరెడ్డి గారు, కేతిరెడ్డి గారే ఎట్లా పెట్టించాడంటే, మన ఈ వికలాంగుల తరపున వీళ్ళకి పెన్షన్ రాయండి అని చెప్పి అక్కడ ఉన్న డాక్టర్లకి వాళ్ళకి సజెస్ట్ చేశారు. ఒక ఎమ్మెల్యే అయి ఉండి ఆమె నార్మల్ ముసలామ ముసలోళ్ళ పెన్షన్ ఇప్పించాలి, వికలాంగుల పెన్షన్ మా పట్ట కొట్టడం ఏంది? అక్కడి నుంచి స్టార్ట్ అయిందండి జగన్మోహన్ రెడ్డి పతనం. వికలాంగుల పొట్ట కొట్టడం స్టార్ట్ చేశాడు. వాళ్ళు కాకుండా వాళ్ళ అధికారులతో కానీ అందరితో చేశాడు. అలాంటివన్నీ ఆ ఫేక్ ప్రచారం అంతా తీసేసి బా మేము చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాం. ఇట్లా సంగతి అండి, మాకు పరిస్థితులు బాగాలేదు, అది కాక రాజధాని ప్రాంతం అది ఇది అని చెప్పి మందకృష్ణ మాదిగ గారు, గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్లారు మమ్మల్ని. తీసుకెళ్ళి అన్న వాళ్ళు బతకలేరన్నా, వాళ్ళు రెండు వేలతో మూడు వేలతో బతకలేరంటే మూడు వేల నుంచి ఏకదమ్ముగా మూడు వేలు ఆన్ the spot ఆరు వేలు పెన్షన్ పెంచేసి, అవ్వాతాతలకేమో నాలుగు వేలు అన్నాడు.
ఆరు వేలు.
ఆ రెండు నెలలది కూడా కలిపి మాకు మూడు వేలు నుంచి మూడు వేలు కలిపాడు, అంటే ఆరు వేలు చేశారు. ఒకటో తారీఖు ప్రతి నెల, ఒకవేళ ఒకటో తారీఖు సెలవు వచ్చిందంటే ఆ ముందు రోజే వికలాంగులకి అవ్వాతాతలకి అందరికీ ఇళ్ళకెళ్తుంది.
ఇంకా తర్వాత రోజు వెళ్ళదు.
ఇంకా తర్వాత రోజు అనేది లేదండి, ఒకటో తారీఖు పదింటికల్లా అయిపోవాల్సిందే, ఒక రోజు ముందు అంతే.
అయితే ముందే, లేకపోతే పండగ ఏదైనా వచ్చినా సెలవు వచ్చినా ముందే, తర్వాత వెళ్ళదు.
ఆ రోజు పదో తారీఖు కల్లా అందరం హండ్రెడ్ పర్సెంటేజ్ పెన్షన్ తీసుకున్నట్టేక అలా జరుగుతుంది. ఈ ఫేక్ ప్రచారం అనేది వాళ్ళ ఆ సబ్జెక్టులు ఆ ఫేక్ సర్టిఫికెట్లు తీసేయటం కోసమే జరిగింది, కానీ ఒరిజినల్గా ఉన్న వికలాంగులకి ఏ ఒక్కరికి అన్యాయం జరగలేదు. అయితే కొంత ఈ అసత్య ప్రచారాన్ని ఇప్పుడే మేమేమీ తీసేయడం లేదు. ఆ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారితోను మళ్ళీ మన ఈ కొత్తగా మా వికలాంగుల చైర్మన్ గారు ఒకళ్ళు వచ్చారు, ఈయన నారాయణ స్వామి గారు వచ్చారు. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి జిల్లా ఏదైతే ఉందో అనంతపురం జిల్లాలో, ఆ జిల్లా దగ్గర నుంచే స్టార్ట్ చేస్తాం. ఏ స్టార్ట్ చేస్తాం, ఈ ఫేక్ ప్రచారం చేసిన వాళ్ళని ప్లస్ ఫేక్ సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళని ఏరువేత కార్యక్రమం త్వరలోనే జరుగుతుంది. అక్కడ మండల ఆఫీసులలో అక్కడ ఉన్న వాలంటరీ వ్యవస్థను మేము వాడుకొని ఈ ఫేక్ ప్రచారం పెన్షన్ ఇచ్చేటప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళ ఫోటోలు తీసుకుంటాము, వాళ్ళకి ఎట్లా హ్యాండిక్యాప్డ్ ఉంది, ఎంత పర్సంటేజ్ ఉంది అనేది కనుక్కొని వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఫేక్ దొంగ సర్టిఫికెట్లు, నకిలీ దొంగ సర్టిఫికెట్లు ఉన్న వారిని, నకిలీ వికలాంగులని ఏరువేత కార్యక్రమం మాత్రం ముందు ముందు రోజుల్లో మళ్ళీ జరుగుతుందని చెప్పి వైసీపీ బ్యాగ్, సూటికేసు బ్యాగ్ వాళ్ళకి హెచ్చరిస్తున్నాము.
ఒకవేళ ఇప్పుడు అంటున్నారు నెక్స్ట్ జగనే వస్తాడు, ఖచ్చితంగా జగనే వస్తాడని అంటున్నారు. మరి వస్తే ఏమవుతది?
జగన్ రావడానికి ఇంకా అవకాశం లేదండి,
ఒకవేళ వస్తే
వచ్చేది అనేది లేదు, ఇక అవకాశం లేదు, అస్సలు లేదు.
లేదా?
ఈ జగను వాళ్ళ కార్యకర్తలనే కలవటానికి అవకాశం లేదు. ఇప్పుడు వాళ్ళ కార్యకర్తలకి పాదయాత్రలో ముద్దులు పెట్టాడు, అవ్వాతాతలకి ముద్దులు పెట్టాడు, చేతులు వేసాడు, ఆశీర్వాదాలు చేశాడు. గెలిచినోడు మళ్ళీ కార్యకర్తల్లో తిరగాలి, జనాల్లో తిరగాలి. పరదాలు కట్టుకుని తిరిగేవాడు వాడేం సీఎం? అది కాదు, కార్యకర్తలు వెళ్తే జనాల చే పోలీసుల చేత కొట్టించేవాడు. ఆయన కావాల్సిందల్లా బూతులు తిట్టేవాళ్ళు కావాలి. వాళ్ళకి సూటు కేసులు ఇవ్వటం, ప్ర అధికారులని, ప్రతిపక్ష నాయకుల్ని, ఆ అధికార పక్షంలో ఉన్న వాళ్ళని బూతులు తిట్టడం, వాళ్ళకి ఈ సూటు కేసులు పంపించటం అదే కావాలి. కానీ కార్యకర్తలు ఎంత కష్టపడ్డారు, నా కోసం ఎవరు పని చేశారు, తల్లి చెల్లినే మెడబెట్టి గెంటేసినోడికి ఇక మళ్ళీ అధికారంలోకి వస్తారని చెప్పి మీరు ఎలా అంటున్నారు? నేను వాడి గురించి చెప్పడం ఏందండి, నా కర్మ కాకపోతే. వికలాంగులు సొమ్ము తిన్నాడు, తల్లిదండ్రుల తల్లిదండ్రి తల్లిని గౌరవించకుండా తల్లిని మెడబెట్టి గెంటేశాడు, ఆ చెల్లిని ఆ జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పి షర్మిలమ్మ ఎంత కష్టపడిందండి, ఆమెను కూడా మెడబెట్టి గెంటేసి తల్లి మీద కేసులు పెట్టిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అతను మళ్ళీ అధికారంలోకి రావటం అనేది అది కళ. కాకపోతే ఏంటంటే ఈ సూటికే బ్యాచీలు ఉంటారు కదా, వాళ్ళకి ఇంట్లో జరగని కొంతమంది ఈ కొడాలి నాని వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, ఆడు స్టంట్ వేసుకొని తిరుగుతున్నాడు. ఈ ఆ జగన్కి ప్రచారం చేసి చేసి అలియా అయిపోయాను అని చెప్పి కనీసం ఆంధ్రాలకు రమ్మని. ఈ ఒకటి వెంకటరెడ్డి అనేవాడు హైదరాబాద్లో ఉండి మాట్లాడుతున్నాడు కానండి, వాడు నిజంగా వైసీపీ కార్యకర్త అయితే, వాడు నిజంగా మాట్లాడేవాడైతే గుంటూరు వచ్చి డిబేట్కి పెట్టుకోమని చెప్పండి. వాడితో వికలాంగులు మేము సమాధానం చెబుతాం. వాడు ప్రతి దానికి వ్యతిరేకిస్తున్నాడు, ఆ పథకాలు అమలు కావట్లేదు, మా వికలాంగుల మీద సానుభూతి చూపిస్తున్నాడు వెంకటరెడ్డి అనేవాడు హైదరాబాద్లో కూర్చొని. వెంకటరెడ్డి, ఈ ఈ విభిన్న ప్రతిభావంతులే జగన్మోహన్ రెడ్డిని కలవటానికి వెళ్తే పోలీసుల చేత కొట్టించాడు వెంకటరెడ్డి. అంతేకాకుండా డిసెంబర్ మూడో తారీఖు అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం అనేది ఒకటి జరగాలి వెంకటరెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి అది కూడా జరపకుండా ఆ జీతభత్యాలు కూడా సూటి కేసుల రూపంలో ఆయన మన మాకు ఖర్చు పెట్టాల్సిన అమౌంట్ కూడా సూటి కేసుల రూపంలో దాచిపెట్టి నీలాంటి పోరంబోకు కార్యకర్తలకి ఖర్చు పెట్టాడు జగ వెంకటరెడ్డి. నువ్వు వికలాంగుల మీద ఏదో ప్రేమ కారిపోతున్నట్టు, వికలాంగులకి ఏదో పెన్షన్ ఆపుతున్నట్టు నువ్వేదో ఫీల్ అవుతున్నావు వెంకటరెడ్డి. నీకు దమ్ముంటే గుంటూరు వచ్చి వికలాంగులతో మాతో, నా నెంబర్ చెప్తాను, నా పేరు వెలుగు శివప్రసాద్, నా నెంబర్ చెప్తాను, వికలాంగుల అధ్యక్షుడు వెలుగు శివప్రసాద్ అంటే గుంటూరులో ఎవరైనా చూపిస్తారు. నీకు దమ్ముంటే ఇదే ఇదే సోషల్ మీడియా ద్వారాగా మనం డిబేట్ కూర్చుందాం, నీకు దమ్ముంటే రా, నీకు ఏ పథకం అందట్లేదో మనం తెలుసుకుందాం, మాట్లాడుకుందాం.
జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడుకి వ్యత్యాసం ఏంటని నేను అడగకూడదు. కానీ ఇద్దరు ముఖ్యమంత్రులుగానే ఉన్నారు చేశారు కాబట్టి అసలు వ్యత్యాసం ఏంటి?
చీకటికి వెలుగుకి తేడా ఏంటి అని అడిగినట్టుందండి మీకు. జగన్మోహన్ రెడ్డి చీకటి, ఆ చీకట్లో ఉండేవాడు. అసలు అధికారంలో ఉన్నప్పుడు కనీసం జనాల్లోకి రావటానికి కూడా పరదాలు కట్టుకొని, ఆ చెట్లు పెద్ద పెద్ద చెట్లుంటే చెట్లు నరికేసుకొని పరదాలు కట్టుకొని తిరిగిన చీకట్లో తిరిగేవాడి గురించి మేమేం చెప్తామండి. నారా చంద్రబాబు నాయుడు గారు దేవుడు, వెలుగు. ఆయన ఆరిపోతున్న దీపాన్ని కూడా వెలిగించే నారా చంద్రబాబు నాయుడు గారు ఆ సామర్థ్యత ఉన్న అతను. ఆయన ఒక దీపాన్ని వెలిగిస్తే ఆ దీపం కొంతవరకు వెలుగునిస్తుందని చెప్పి ఆయన అమలు పెట్టిన ఆయన ఆ ఒక్క దీపంతోనే కొన్ని వేల దీపాలు వెలిగించవచ్చు అని చెప్పి ఆయన సమర్థత గల నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. చీకట్లో బతికేవాడు, పరదాల చాటును బ్రతికేవాడు, తల్లిదండ్రులని మెడబెట్టి గెంటేసేవాడు. అసలు అతనికి నారా చంద్రబాబు నాయుడికి చాలా తేడా ఉందండి, ఆయనకి వ్యత్యాసం లేదు. నారా చంద్రబాబు నాయుడు గారితో మాత్రం ఇద్దరు సీఎంలే అని చెప్పి మీరు పోల్చొద్దు, మాకు సిగ్గుగా ఉంది ఆ మాట వినటానికి. ఒక కార్యకర్తగా కానీ, ఒక ఓటర్గా కానీ, ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గంలో ఉన్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఒక ఓటర్గా కానీ నేను జగన్మోహన్ రెడ్డి సీఎం అని చెప్పుకోవటానికి సిగ్గుపడుతున్నా నేను.